చారుకేశ విహారి దగ్గరికి వచ్చి చాలా సంతోషంగా కంగ్రాచులేషన్స్ అల్లుడు అని అడుగుతూ ఉంటే, ఏమైంది మామయ్య ఇంత సంతోషంగా ఉన్నారు, కంగ్రాట్స్ ఎందుకు అని అడుగుతూ ఉంటే, మనకు బ్యాంక్ వాళ్ళు ఈ ఫండ్స్ని అప్రూవ్ అప్రూవ్ చేసేశారు, ఫండ్స్ అన్నీ ఓకే అయిపోయాయి విహారి అని అంటూ చెప్పగానే చాలా సంతోషంగా thank you మామయ్య, thank you so much అని విహారి అంటూ ఉంటాడు. లక్ష్మి వచ్చి మీరు అనుకున్నది సాధించారు విహారి గారు అని అనడంతో, అవునా అసలు ఫండ్ ఎంత వచ్చింది లక్ష్మి అని అంటే వంద కోట్లు వచ్చింది విహారి గారు అని చెప్పగానే విహారి వావ్ చాలా thanks Lakshmi, good news చెప్పావు అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత కంపెనీకి ఆఫీస్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక సుభాష్కి ఫోన్ చేసి ఇలా ఫండ్స్ అంతా ఓకే అయిపోయింది, ఇప్పుడు మీరు రెడీగా ఉండండి అని చెప్పడంతో సుభాష్ సరే అని చెప్తాడు. ఆఫీస్కి వచ్చాక ఆఫీస్లో అందరూ కూర్చొని ఉంటారు. ఆఫీస్లో అందరూ ఉన్నప్పుడే విహారి ఇలా అంటూ ఉంటాడు. అయితే ఆఫీస్లో అందరూ ఉన్నప్పుడు విహారి చెక్ చేయండి మామయ్య అంటే సరే అని చారుకేశ సిస్టమ్ ముందు కూర్చొని ఫండ్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటాడు. అప్పటికే సుభాష్ ఇక్కడ ఆ ప్లాన్ని అమలు చేస్తూ ఉంటాడు. లక్ష్మి యాక్సెస్ ఉంటుంది కదా, దాని దాంతో సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబిక ఫోన్ చేసి రెడీగా ఉన్నావు కదా సుభాష్ అని అంటూ ఉంటే ఓకే అంబిక అని అంటూ ఉంటాడు. ఇక అంతలో చారుకేశ చెక్ చేసి షాకింగ్గా లేచి నుంచుంటాడు. విహారి ఏమైంది మామయ్య టెన్షన్గా ఉన్నావు అంటే, లేదు అల్లుడు ఫండ్స్ కనిపించట్లేదు అని అనడంతో సుభాష్ ఓకేనా అంటే ఓకే ఫండ్ వచ్చేసింది మనకు అకౌంట్లోకి అని సుభాష్ చెప్తాడు. సుభ సుభాష్ అంబిక చాలా సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడే ఫండ్స్ కనిపించట్లేదు అనేసరికి ఒక్కసారిగా విహారీ లక్ష్మి అందరూ కూడా చాలా షాక్ అవుతూ ఉంటారు.